మీ Abhiruchi.
సరిత గారు వంట చేస్తారండి. గోబీ దాల్ కర్రీ కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గోబీ దాల్ కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన గోబీ కాడలు 1 కప్పు, నానబెట్టిన పెసరపప్పు 1 కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, తరిగిన ఉల్లిపాయలు 2, తరిగిన అల్లం 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు 3, కరివేపాకు 2 రెమ్మలు, మెంతికూర కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు.
ఫస్ట్ ఆయిల్ అండి.
ఓకే,
ఇప్పుడు వేడెక్కాక
అయితే ఫస్ట్ ఈ కాడలు
కాడల్ని చిన్న ముక్కలు కోసుకోవాలండి. చిన్న ముక్కలు కోసేసి బాయిల్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఫ్రై అయ్యేసరికి బాయిల్ అవ్వవు, ఏమీ అవసరం లేదండి.
అవునవును, అంటే ఇంక ఇందులో ఉప్పు ఇలా ఏమి వేసుకోక్కర్లేదు.
జస్ట్ బాయిల్ చేసి పెట్టుకొని తర్వాత కూరలోనే మనం అన్నీ వేసుకుంటాం.
చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కాడలు ఉడకబెట్టేసుకోవటమే.
కాళ్ళు పెట్టేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే,
పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలండి. ఈ 2 ఐటమ్స్ కాస్త లేతగా తీసుకోవాలన్నమాట. మరి చూసి చేసినప్పుడు లేతగా ఉన్నవి కోసి చేసుకుంటే స్మూత్గా వస్తుంది కర్రీ.
చూసి మనం చేసేటప్పుడు వేద్దామా ఇందులో?
వేద్దామండి. ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది వేస్తున్నప్పుడు జీలకర్ర కూడా వేసేసుకుందామండి కొంచెం.
అంటారు. ఓకే, ఇది మనకి రైస్లోకి బాగుంటుందా?
రైస్ చపాతీ రెండు బాగుంటుందండి, రెండింటికి బాగానే ఉంటుంది.
రెండింటికి బాగానే ఉంటుందా?
రైస్ చపాతీ చేసుకుంటే కొంచెం వెట్టు ఉంచుకున్నా చపాతీకి మనకు బాగానే ఉంటుంది.
కొంచెం అప్పుడు కొంచెం దగ్గరికి కూరలా చేసుకోవచ్చు.
దగ్గర కూరలా చేసుకొని వాటర్ కొంచెం ఎక్కువ పోసుకొని దగ్గర కూరలా చేసేసుకుంటే చపాతీకి బాగుంటుంది.
ఓకే, పచ్చిమిరపకాయల.
పచ్చిమిరపకాయలు ఇంకా కారం వేయమండి, ఓన్లీ పచ్చిమిరపకాయలు కారమే సరిపడా చూసుకొని పచ్చిమిరపకాయలు.
ఓకే, అల్లం వేద్దామా?
అల్లం వేద్దాం, కరివేపాకు,
ఓకే,
తర్వాత కాళ్ళండి.
ఇప్పటి నుంచి ఎవరు కాలీఫ్లవర్ కాళ్ళు పాడేయరు అసలు.
కాళ్ళు పాడేయరు, ఎందుకంటే చాలా ఫ్లేవర్ ఉంటుంది దీంట్లో, బలం దీంట్లోనేనండి.
అవును, మనకి యాక్చువల్గా ఇది తిన్నప్పుడు కూడా కాడలని అంటే ఏ కాడలో తెలియదేమో కదా.
మళ్ళీ ఏం కావాలో తెలియదు మీకు. పెసరపప్పు వేసుకోవాలి. ఉప్పు అండి, పసుపు వేస్తున్నాను చూసుకోండి.
అదిగో పసుపు అంటే వేస్తున్నారు,
నెక్స్ట్ అండి మెంతికూర అండి. ఇది మెంతికూర సీజన్ కదండి. మెంతికూర వాడితే ఇది కూడా కొత్తిమీర ఫ్లేవర్ లాగా ఇది ఒక రకమైన ఫ్లేవర్ వస్తుందండి.
ఫ్లేవర్ వస్తుంది. అవును.
నేను అన్ని సీజన్లో దొరకదు కనుక, ముఖ్యంగా ఈ సీజన్లో దొరుకుతుంది కనుక ఎక్కువ ఈ సీజన్లో వాడేసుకోవాలి.
ఓ, దొరికినంత చక్కగా వాడేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్.
వాడేసుకుంటే ఆరోగ్యంకి టేస్ట్.
దీంట్లో కొంచెం కొత్తిమీర కూడానండి. తర్వాత కొంచెం గార్నిషింగ్ ఉంచుకుందాం, కానీ ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే కొంచెం కొంచెం ఫ్రై అయ్యాక ఇట్లా లైట్గా వాటర్ పోసుకుందామండి.
ఇప్పుడు కొంచెం వేసేస్తారా? వేసేయండి.
పెసరపప్పు ఉడకాలి కదా, పచ్చదనం లేకుండా లైట్గా వాటర్ పోసుకొని
సో ఇప్పుడు ఇది కొంచెం మనకి జస్ట్ అలా మగ్గితే సరిపోతుంది అనమాట.
మగ్గితే సరిపోతుంది.
అంటే మనం వేసిన కొద్దిగా వాటర్ కూడా ఎగిరిపోతే సరిపోతుంది.
వాటర్ కూడా ఎగిరిపోతే సరిపోతుంది.
ఓకే, సరితే ఇక్కడ చూద్దామండి.
చూద్దామండి, అయిపోయి ఉంటుంది.
మాడిపోతుందేమో ఒకసారి చూడండి, చాకు పెట్టండి.
లేదండి మాడదు, అన్నీ చూసుకుంటున్నాం. స్మెల్ వచ్చిందండి, అల్లం ఫ్లేవర్ వస్తుందా,
వచ్చింది అల్లం
వచ్చింది
మెంతికూర ఫ్లేవరు మీకు వస్తుందా లేదా?
వచ్చింది వచ్చింది వస్తుంది.
వస్తుంది.
పప్పు కూడా మనది ఉడికిపోయింది, కొంచెం కనిపిస్తుంది మనకి ఉడికిపోయింది కదా.
అవునవును.
ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం, పచ్చి కొబ్బరి
మళ్ళీ మూత పెట్టాలా?
కాస్త కొంచెం అండి, జస్ట్ ఆవల మీద పెడితే బాగా వస్తుంది.
పెట్టేయండి. కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం అది మెత్తబడిద్ది అనమాట.
కొబ్బరి మెత్తబడుతుంది.
ఓకే,
ఓకేనండి, కూర రెడీ అయిపోయింది.
సరిపోతుందా?
పక్కన సరిపోతుంది,
ఇంకా పట్టేనా? రెడీ?
రెడీ.
ఓకే, పెట్టే.
కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలేమో.
గార్నిష్ చేస్తాం, తప్పకుండా గార్నిష్ చేస్తాం. కొత్తిమీర అండి. ఓకేనండి, మా కూర రెడీ, చూసుకోండి.
రెడీ? ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Gobi Dal Curry రెడీ.
Abhiruchi.